Hello all, a little thing called first love episode 11. మీరు ఇంతకుముందు ఎపిసోడ్లో చూడకపోయి ఉంటే డిస్క్రిప్షన్లో లింకులు పెట్టాను, వెళ్ళి చూసేయండి. తర్వాత ఈ వీడియోను చూడండి. అలాగే ఈ వీడియో నచ్చిందంటే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే మర్చిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ని కొట్టి ఉంచారంటే నేను వీడియో ఇలా పెట్టగానే అలా మీకు వచ్చేస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, రండి ఎపిసోడ్ స్టార్ట్ చేద్దాం. అలా లియాంగ్ బిల్డింగ్ మెజర్మెంట్స్ తీసుకుంటున్నప్పుడు తనకి గాయం అవుతుంది. కానీ ఆ టైంలో కూడా క్షియాకి ఏమవకుండా చూస్తాడు. దాంతో క్షియా తన వల్ల లియాంగ్కి గాయమైనందుకు చాలా ఫీల్ అవుతుంది. దానికి చాలా సార్లు సారీ చెప్తూనే ఉంటుంది లియాంగ్కి. అప్పుడు లియాంగ్ ఎప్పట్లాగే అంటాడు, నాకేం అవ్వలేదు అని. లియాంగ్ కట్ అయిన దగ్గర బ్యాండేజ్ వేయించుకుంటాడు. అలా ఇద్దరు మళ్ళీ మోడల్ క్లాస్ రూమ్కి వస్తారు. అక్కడ లియాంగ్ క్షియాకి ప్రాజెక్ట్ వర్క్లో ఉన్న మిస్టేక్స్ మొత్తం చెప్తాడు. దాంతో ప్రాజెక్ట్ పై వర్క్ చేయడం స్టార్ట్ చేస్తుంది క్షియా. అలా వర్క్ చేస్తూనే మధ్య మధ్య లియాంగ్ని చూస్తూ ఉంటుంది దొంగ చూపులు. అలా జరిగిన విషయం గురించి కూడా తలుచుకుని మురిసిపోతూ ఉంటుంది. లియాంగ్కి గాయం అయినా కూడా తనకి ఏం కాకుండా చూసుకున్నాడు అని. అలా చాలాసేపటికి లియాంగ్ టైం చూస్తాడు. అప్పుడు రాత్రి 10 అయ్యి ఉంటుంది. అలా క్షియాని చూస్తాడు. క్షియా వర్క్ చేస్తూనే పడుకుండిపోయి ఉంటుంది. అలా లియాంగ్ క్షియా దగ్గరికి వెళ్తాడు తనను లేపడానికి. అలా నిద్ర లేపి రూమ్లోకి వెళ్ళమని చెప్తాడు. అలా క్షియా అక్కడ నుంచి రూమ్లోకి వెళ్ళిపోతుంది. మళ్ళీ ఏషియన్కి కాల్ చేసి మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడు లియాంగ్కి అయిన గాయం గురించి ఏషియన్కి చెప్తుంది. డాక్టర్ అయితే గాయం చిన్నదే అని చెప్పాడు, నాకైతే అది పెద్ద గాయంలా కనిపిస్తుంది అంటుంది. దానికి ఏషియన్ లియాంగ్కి ఏమైనా నీకు పెద్దగానే కనిపిస్తుంది అంటుంది. ఏషియన్ ఇంకా క్యాంపస్లోనే ఉంటుంది. అలా తన రూమ్లోకి వెళ్తూ ఉంటుంది. కానీ తనని ఎవరో ఫాలో చేస్తున్నారు అనిపిస్తుంది తనకి. వెంటనే అక్కడ నుంచి పారిపోయి ఆడిటోరియంలో వెళ్ళి దాక్కుంటుంది. చాలా భయపడిపోతూ ఉంటుంది. వెంటనే కైతుకి కాల్ చేస్తుంది హెల్ప్ చేయడానికి. కానీ కైతు మాత్రం కథలు పడకు నా దగ్గర, నేను నిన్ను నమ్మను, ఇలా చాలాసార్లు చెప్పావు నాకు అంటాడు. అలా ఫోన్ కట్ చేస్తాడు. ఫోన్ అయితే కట్ చేస్తాడు, కానీ తన ఫేస్ చూస్తే మనకు తెలుస్తుంది తను ఏషియన్ గురించి ఆలోచిస్తున్నాడు అని. వెంటనే తన రూమ్ నుంచి బయటకు వస్తాడు. మళ్ళీ ఏషియన్కి కాల్ చేస్తూ ఉంటాడు. కానీ ఏషియన్ ఫోను అప్పుడే కలవదు. దాంతో కైతుకి టెన్షన్ పెరిగిపోతుంది. అప్పుడే లియాంగ్ కూడా పరిగెట్టుకుంటూ అక్కడికి వస్తాడు. తనకి కైతు కనిపిస్తాడు. అప్పుడు లియాంగ్ కైతుతో అంటాడు, ఏషియన్కి ఏదో ప్రాబ్లం వచ్చింది అని. అలా ఇద్దరు కలిసి పరిగెట్టుకుంటూ ఏషియన్ని వెతుకుతూ ఉంటారు. అలా ఆడిటోరియంలోకి వెళ్ళిన కైతుకి ఏషియన్ కనిపిస్తుంది. అలా కైతుని చూడగానే ఏషియన్కి ధైర్యం వస్తుంది. అలా తనని హక్ చేసుకుని ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు కైతు కూడా తనని ఏమనకుండా తను కూడా హక్ చేసుకుంటాడు. అప్పుడే మనకు తెలుస్తుంది ఏషియన్ ఎవరిని చూసి భయపడింది అని. ఆమె ఎవరో కాదు, ఒక క్లీనర్ అయి ఉంటుంది. తను బాటిల్స్ తీస్తున్నప్పుడు సౌండ్ రావడంతో అది చూసి భయపడి ఉంటుంది ఏషియన్. దాంతో లియాంగ్ కైతు చాలా నవ్వుకుంటారు. తర్వాత రోజు క్షియా తన ఫ్రెండ్స్ తో ఉంటుంది. అప్పుడే తనకు తెలుస్తుంది ఇంటర్ క్లబ్ గ్యాదరింగ్ గురించి. అప్పుడు క్షియా లిన్షియా కలిసి ఏషియన్ని వెళ్ళమని చెప్తారు. ఏషియన్ కూడా ఆ గ్యాదరింగ్ కి అటెండ్ అవ్వాలి అనుకుంటుంది, ఎందుకంటే అక్కడ కైతు ఉంటాడు కాబట్టి. అప్పుడే లిన్షియా క్షియాన్ కూడా వెళ్ళమని చెప్తుంది, అక్కడ లియాంగ్ కూడా ఉంటాడు అని. కానీ వెళ్ళాలో లేదో అని ఆలోచిస్తూ ఉంటుంది క్షియా. అప్పుడు లిన్సియా, నువ్వు వెళ్తున్నావు అంతే, తప్పదు, అక్కడ చాలా ఫుడ్ కూడా ఉంటుంది అంటుంది. అప్పుడే క్షియా ఏషియన్ అనుకుంటారు, ఓ ఇదంతా ఫుడ్ కోసమా అని. తర్వాత ఆర్కిటెక్ట్ టీచర్ క్షియాని తిడుతూ ఉంటాడు, ఎందుకంటే తన క్లాస్లో ఫ్యాషన్ బుక్ చదువుతూ ఉన్నందుకు.
ఇదంతా కైతు దూరం నుంచి చూస్తూ ఉంటాడు. అప్పుడే ఆర్కిటెక్ట్ టీచర్ క్షియాకి చెప్తాడు, నువ్వు నీ పని మీద ఫోకస్ పెట్టు, అలాగే కైతు దగ్గర నేర్చుకో ఏమన్నా కావాలంటే, తను టాపర్ కదా అంటాడు. అలా టీచర్ వెళ్ళిపోగానే కైతు క్షియా దగ్గరికి వస్తాడు. నేను దూరం నుంచి కొంచెం కొంచెం విన్నాను, టీచర్ నా గురించి పొగుడుతున్నట్టున్నాడు, ఏం చెప్పాడు అంటాడు. దానికి క్షియా నువ్వు తోపు అని చెప్పాడు, నీ దగ్గర హెల్ప్ తీసుకోమన్నాడు, కానీ నీ హెల్ప్ నాకు అవసరం లేదు అని అక్కడ నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది క్షియా. అలా అనడంతో కైతు కొంచెం ఫీల్ అవుతాడు, నేను ఏం మాట్లాడకపోయినా ఇంత మాట్లాడేసింది ఏంటి ఇది అని. తర్వాత ఇక్కడ ఆర్కిటెక్ట్ టీచర్ చూసుకోకుండా ఫ్యాషన్ టీచర్ జియాన్కి తగులుతాడు. అలా వాళ్ళిద్దరు చూసుకోగానే మళ్ళీ ఇద్దరు గొడవ పడడం స్టార్ట్ చేస్తారు. అప్పుడే మనకు తెలుస్తుంది అసలు వాళ్ళు కనబడగానే ఎందుకు గొడవ పడుతున్నారో అని. ఒకసారి ఒక బకెట్ నిండా నీళ్లు పైనుంచి జియాన్ పై పడిపోతాయి. తన కోపంతో పైకి చూడగానే పైన ఆర్కిటెక్ట్ టీచర్ కనిపిస్తాడు. అప్పుడు నేను ఏం చేయలేదు అని ఆర్కిటెక్ట్ టీచర్ చెప్తాడు. కానీ జియాన్ మాత్రం తెలివి చూపించకు, అక్కడ ఉన్నది నువ్వే అంటుంది. అప్పుడే మనకి ఇంకో విషయం కూడా తెలుస్తుంది, ఆర్కిటెక్ట్ టీచర్ ఎవరో కాదు, హై స్కూల్ టీచర్ అయిన లూపెంగ్ వాళ్ళ అంకుల్ అని. తను లూపెంగ్ ఇద్దరు కలిసే ఉంటూ ఉంటారు ఇప్పుడు. తర్వాత ఇక్కడ ఏషియన్, లిన్షియా, క్షియా ముగ్గురు లైబ్రరీలో ఉంటారు. అప్పుడు ఏషియన్ క్షియాతో అంటుంది, నువ్వు వెళ్ళి లియాంగ్తో కలిసి చదువుకో అని. అప్పుడు క్షియా నేను ప్రతిసారి లియాంగ్ హెల్ప్ తీసుకోవాలనుకోలేదు అంటుంది. అప్పుడే లిన్షియా వాళ్ళిద్దరికి ఒక బుక్ గురించి చెప్తుంది. ఆ బుక్ ఏంటంటే మీరు ఇష్టపడే వాళ్ళని ఎలా మిమ్మల్ని ఇష్టపడేలా చేసుకోవాలి అనేది. అలా క్షియా ఆ బుక్లో ఉన్న ఫస్ట్ లైన్ చదువుతుంది. అందులో ఉంటుంది, మీరు ఇష్టపడే వాళ్ళ పేరుని వాళ్ళని తలుచుకొని వాళ్ళ పేరు 9 సార్లు అనుకోవాలి, అలా వాళ్ళ పేరుతో వాళ్ళని పిలవాలి, అప్పుడే వాళ్ళు మిమ్మల్ని ప్రేమిస్తారు అని ఉంటుంది. దానికి ఏషియన్ అంటుంది, ఇదంతా మొత్తం అబద్ధం, ఏం జరగదు, అలా ఏం ఉండదు, ఇది మొత్తం తుప్పాస్ బుక్ అంటుంది. దానికి క్షియా కూడా అవును ఈడెవడో తలకమాసినోడు రాసి ఉంటాడు ఈ బుక్ని అనుకుంటుంది. దానికి లిన్షియా అంటుంది, చూడండి పిల్లలు, ఇది ఒక మ్యాజికల్ బుక్, థాయిలాండ్కు చెందిన ఒక అమ్మాయి వాడింది దీన్ని, ఇప్పుడు ఆ అమ్మాయి ఇష్టపడ్డవాడు తన దగ్గరే ఉన్నాడు అంటుంది. అప్పుడే సడన్ గా లియాంగ్ వాళ్ళ దగ్గరికి వస్తాడు. అప్పుడు ఏషియన్ వాళ్ళు క్షియాతో లియాంగ్ ని పేరు పెట్టి పిలువు పిలువు అంటారు. కానీ క్షియా పేరుతో పిలవదు, ఎందుకంటే క్షియా ఎప్పుడు లియాంగ్ ని పేరుతో పిలవలేదు, సీనియర్ అని పిలుస్తుంది. ఇప్పుడు కూడా అలాగే పిలుస్తుంది. దాంతో ఏషియన్ వాళ్ళు నీ చావు నువ్వు చావు అని కోపం వచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. వాళ్ళకి ఏమైంది అన్నట్టు చూస్తూ ఉండిపోతాడు లియాంగ్. తర్వాత లియాంగ్ క్షియా ఒకే దగ్గర కూర్చొని చదువుతూ ఉంటారు లైబ్రరీలో. అప్పుడే క్షియా ఒకసారి ట్రై చేస్తుంది లియాంగ్ ని పేరుతో పిలవడానికి. అలాగే చాలాసేపు ఆలోచించి పేరుతో పిలుస్తుంది లియాంగ్ ని. దాంతో మనోడు సర్ప్రైజ్ అవుతాడు, షాక్ కూడా అవుతాడు. ఏం అర్థం కాక తనలో తాను అనుకుంటాడు, ఇప్పుడు క్షియా నన్ను పేరుతో పిలిచిందా అని. అప్పుడు క్షియా కవరింగ్ చేస్తూ నా బుక్లో కొన్ని వర్డ్స్ ఉన్నాయి, వాటిని ప్రాక్టీస్ చేస్తున్నాను ఇప్పుడు అంటుంది. దానికి లియాంగ్ అదంతా వద్దు, చదువుకునే సమయంలో చదువుపైన మైండ్ పెట్టు అంటాడు. కానీ క్షియా సైడ్కి ఫేస్ తిప్పుకొని చిన్నగా నవ్వుకుంటుంది, మొత్తానికి పిలిచేశాను పేరుతో అని. తర్వాత ఇక్కడ వాంగి, కైతు ఇంకా కొంతమంది స్టూడెంట్స్ కలిసి ఇంటర్ క్లబ్ గ్యాదరింగ్ కోసం రెడీ చేస్తూ ఉంటారు. ఇదంతా ఎందుకు చేస్తున్నారంటే అందరు స్టూడెంట్స్ కలిసి దోస్తులు అవ్వడానికి అనమాట. తర్వాత నైట్ ఏషియన్ క్షియా వాళ్ళ రూమ్ కి వస్తుంది. కానీ ఎందుకు వచ్చాను అనేది మాత్రం చెప్పదు, కేవలం మిమ్మల్ని కలవడానికి మాత్రమే వచ్చాను అంటుంది. మెల్లగా ఎవరికి తెలియకుండా క్షియా రూమ్ లో ఉన్న ఆ మ్యాజికల్ బుక్ దగ్గరికి వెళ్ళి ఆ బుక్ ఫొటోస్ని తీసుకుంటుంది ఫోన్లో. కానీ మైఫీ మాత్రం ఏషియన్ చేస్తున్న తింగర్ పని మొత్తం చూస్తూ ఉంటుంది. అలా ఫొటోస్ తీసుకున్న తర్వాత ఏషియన్ అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. తను ఫస్ట్ అలాంటి బుక్స్ గురించి నమ్మదు, కానీ కైతు కోసం ఒకసారి ట్రై చేస్తే పోయేదేముంది అనుకుంటుంది. తర్వాత ఒక అమ్మాయి వచ్చి లియాంగ్తో అంటుంది, నేను నీ పార్ట్నర్ అవ్వాలి అనుకుంటున్నాను కొత్త మోడల్ ప్రాజెక్ట్లో అంటుంది. కానీ లియాంగ్ మాత్రం నేను నా ఫ్రెండ్ వాంగితో కలిసి చేయడమే నాకు బాగుంటుంది అంటాడు. కానీ పక్కనే ఉన్న వాంగి, ఏ నేను నీ పార్ట్నర్ అవ్వనురా భయ్య అంటాడు. కావాలంటే షౌచిని పార్ట్నర్గా చేసుకో అంటాడు. అలా లియాంగ్ పక్కన ఉన్న షౌచి వైపు చూస్తాడు. అసలు షౌచి కూడా కావాల్సింది అదే, తను కూడా లియాంగ్తో గడపాలి అనుకుంటుంది. అలా వాంగి అనగానే హ్యాపీగా ఫీల్ అవుతుంది షౌచి. కానీ లియాంగ్ని అడిగిన అమ్మాయి మాత్రం చాలా కోప్పడి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. తర్వాత ఇక్కడ స్టూడెంట్స్ అందరూ ఇంటర్ క్లబ్ గ్యాదరింగ్లో కనిపిస్తారు. అక్కడ ఏషియన్ కైతుని చూస్తూ ఉంటుంది. కానీ కైతు మాత్రం షియాని చూస్తూ ఉంటాడు. ఇదేంటి ట్రయాంగిల్ అనుకుంటారా? అదే ముందు ముందు తెలుస్తుంది. అలా ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది. అందరూ చాలా హ్యాపీగా గేమ్స్ ఆడుతూ ఉంటారు, చాలా బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అలా ఎపిసోడ్ 11 ఎండ్ అవుతుంది. మరి ఈ ఎపిసోడ్ మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.